అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi SHGV life vlog. ఈరోజు నా వీడియో ద్వారా ఒక మంచి విషయం తెలుసుకుందాం. హిందువులు రోజు పొద్దున్నే దేవుడి దగ్గర దీపారాధన చేసి దండం పెట్టుకొని వారి పనులు మొదలు పెడతాం. ఇది ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం కూడా. దీపారాధన కుందులో నూనె ఒత్తులు వేసి వెలిగించి తనకున్న బాధలను కోరికలను తీర్చమని దండం పెట్టుకుంటాం. అసలు దీపారాధన ఎందుకు చేయాలి, అందులో ఉన్న విశిష్టత ఏమిటో తెలుసుకుందాం. హిందువులు చాలామంది ఇంట్లో దేవుడి మందిరాన్ని ఏర్పాటు చేసుకుంటాం. ప్రతిరోజు కూడా ఉదయం స్నానం చేసిన తర్వాత దేవుడి మందిరం దగ్గర దీపారాధన చేస్తాం. కొంతమంది ఈ దీపాన్ని ఉదయము, మరి కొంతమంది సాయంకాలము, ఇంకొందరైతే రెండుసార్లు అంటే ఉభయ సంధ్య వేళల్లో కూడా వెలిగిస్తారు. అరుదుగా కొందరు అఖండ దీపం పెట్టుకుంటారు ప్రతిరోజు కూడా. ఆ దీపం ప్రతిరోజు ఉండేలాగా వెలిగిస్తారు. శుభ సందర్భాలు, నిత్య పూజలు, ప్రార్థనలు, పర్వదినాలు, అలాగే సామాజిక ప్రారంభోత్సవాల్లో కూడా దీపాన్ని వెలిగించి తర్వాతనే ప్రారంభిస్తాం. ఒక్కొక్కసారి ఆయా సందర్భాలు పూర్తయ్యే వరకు ఆ దీపాన్ని అలాగే కొనసాగిస్తుంటాం. అలా ఎందుకు చేయాలంటే కాంతి జ్ఞానానికి, చీకటి అజ్ఞానానికి చిహ్నాలు. భగవంతుడు జ్ఞానస్వరూపుడు. అన్ని విధాలైన జ్ఞానానికి ఆయనే ఆధారం. జ్ఞానాన్ని ఇచ్చేవాడు, పోషించేవాడు కనుకనే జ్యోతి రూపంలో భగవంతుని మనం ఆరాధిస్తున్నాం. కాంతి చీకటి తొలగించినట్లుగా జ్ఞానము అజ్ఞానాన్ని తొలగిస్తుంది. జ్ఞానం అనేది ఎప్పటికీ తరగని అంతరంగ సంపద. అన్ని సంపదల కన్నా గొప్ప సంపదగా జ్ఞానాన్ని భావించి దీపాన్ని వెలిగించి నమస్కరిస్తాం. మనము చేసే పనులు మంచివైనా చెడ్డవైనా జ్ఞానాన్ని ఆధారంగా చేసుకుని చేస్తాం. అందువల్లే అన్ని శుభ సందర్భాల్లో కూడా మన ఆలోచనలకు సాక్షిగా దీపాన్ని వెలిగిస్తున్నాం. మనం అనుకోవచ్చు, బల్బులు కానీ ట్యూబ్లైట్ కానీ ఎందుకు వెలిగించకూడదు అని, అది కూడా చీకటిని తొలగిస్తుంది కదా అని. కానీ సాంప్రదాయ దీపకాంతి మనకు ఆధ్యాత్మికమైన ప్రాముఖ్యతను కూడా సూచిస్తుంది. దీపానికి వాడే నెయ్యి లేదా నూనె మనలోని వాసనలు లేక స్వార్థపూరితమైన సంస్కారాలకు చిహ్నం. పత్తితో తయారు చేసిన వత్తి అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే ఆధ్యాత్మిక జ్ఞానంతో వెలిగిస్తామో అప్పుడు వాసనలు మెల్లిగా కరిగిపోయి అహంకారం అంతరించిపోతుందని పండితులు చెప్తున్నారు. జ్యోతి ఎప్పుడూ పైవైపుకు మాత్రమే చూస్తూ ఉంటుంది.
అదేవిధంగా మనం అర్జించే జ్ఞానము మనల్ని ఎప్పుడూ ఉన్నత ఆశయాల వైపు మళ్ళిస్తుంది. ఒక దీపము కొన్ని వందల దీపాలను వెలిగిస్తుంది. అదేవిధంగా ఒక జ్ఞాని తన జ్ఞానాన్ని ఎంతోమందికి అందిస్తాడు. దీపాలను వెలిగించడం వలన వెలిగించే దీపము కాంతి ఏమాత్రం తగ్గిపోదు కదా. అదేవిధంగా జ్ఞాని జ్ఞానాన్ని ఇతరులకు పంచడం వలన తన జ్ఞానము తగ్గదు. పైపెచ్చు జ్ఞానం గురించి అవగాహన పెంపొందిస్తుంది. ఇచ్చిన వాళ్ళకు తీసుకునే వాళ్ళకు కూడా ఉపయోగకారిగా అవుతుంది. దీపం వెలిగించేటప్పుడు ఈ విధంగా ప్రార్థన చేసుకుందాం. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వం తమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. అజ్ఞానాన్ని హరించి జ్ఞానాన్ని ఇచ్చే అన్నింటినీ సిద్ధింప చేసుకునే శక్తిని ఇచ్చే సంధ్యాదీపాన్ని నిత్యం చేస్తూ ఉంటున్నాం కదా. చేసుకోవడం కూడా చాలా మంచిది. ఈ ఆచారము జ్ఞాన సంపద, ఆధ్యాత్మిక సంపద సూచిస్తుంది. నేను చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching. Thank you so much. Thank you.